దాన్ని సరి చేయాలి. ఈ వ్యవస్థ ఉన్నది. అయితే ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం 21 నవంబర్ 2021, 21 నవంబర్ 2021 నాడు, 22 నాడు ప్రకటించింది. వీటిని అమలు చేస్తామని చెప్తుంది. ఏం చెప్తుర్రు అలా? ఈ పంచాయతీ వర్కర్లకు ఈ కొట్లాటలు ఉండొద్దని రేపు వాళ్ళు రాష్ట్రాలకు ఒక్కొక్క చట్టం ఇచ్చారు. ఈ రాష్ట్రాలన్నీ కూడా తీర్మానం చేసి పంపితే భారతదేశంలో మేము అమలు చేసేస్తామని చెప్తున్నారు. ఏం చెప్తున్నాడు అలా? Fixed term employment. Toshiba లోపల ఇనాగ్రేషన్ అయింది. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గుప్తా గారు తోషిబాలో మేము క్యాజువల్ వర్కర్ యూనియన్ పెట్టి యుద్ధం చేసినప్పుడు పోరాట యోధుడు ఆయన, నర్సులు కొంతమంది జాయిన్ అయ్యారు. ఆయన అప్పటి నుంచి కూడా చాలా స్ట్రాంగ్గా యూనియన్ నిలబడ్డ నా మిత్రుడు, సహచరుడు ఆయన. అట్లాగే అక్కడ ఇలా 380 మంది ఆ పోరాటం తర్వాత రెగ్యులర్ అయ్యిండు. అసలు అబ్బబ్బే క్యాజువల్ అండి, ఛాయ్ ఇవ్వమండి అన్న వాడిని ఆ యుద్ధం తర్వాత ఛాయ్ కాదు, డ్రెస్సు, షూ, సాక్స్, 7,000 ఉన్న జీతం 12,500, ఈరోజు ట్రాన్స్పోర్ట్ సాధించుకుంది ఆ జెండా, ఆ పోరాటం. దానికి నాయకుడు శ్రీనివాస్ గుప్తా ఆ రోజుల్లో అక్కడ పోరాటం చేసినాడు. అట్లాగే రాజు కూడా ఫైన్ క్యాబ్ లోపల తన ఉద్యమాన్ని కొనసాగించి గోయింగ్ ఆన్ క్లెయిమ్లు వేసుకుంటూ తిప్పలు పడుకుంటూ ప్రయత్నం చేసింది. నేనేమంటున్నా అంటే వీడు ఏమంటున్నాడు ఇవాళ? ఆ లెజిస్లేషన్ మారుస్తా అంటున్నాడు. Fixed term employment. ఒక పెద్ద మనిషి, ఒక ఎంపీ, ఎమ్మెల్యే వచ్చి చప్పట్లు కొట్టి రిబ్బన్ కటింగ్ చెప్తున్నారు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏంది? ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్లో, తోషిబాలో, ఇప్పుడు అంతకుముందు గుప్తా ఉన్నప్పుడు క్యాజువల్ వర్కర్స్ అనేటువంటి ఉండేవారు, కాంట్రాక్ట్ వర్కర్స్ అనేటువంటి ఉండేవారు. ఇప్పుడు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, నాలుగు బస్సులు వస్తున్నాయి. ఆ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఆయనకు ఒక లెటర్ ఇస్తాడు, "You are appointed under fixed term employment." 18 నెలలు, 18 నెలల కటింగ్, మళ్ళా సంబంధం లేదు కంపెనీకి. ఆయనకు 18,000 ఇస్తారు. ఆ తర్వాత కంపెనీకి ఆయనకు సంబంధం లేదు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీని ఉద్యోగం తీసేస్తే కొట్లాడడానికి చట్టం ఉండదు అని చెప్పి లేబర్ కోడ్ చెప్తా ఉన్నది. పేమెంట్ ఆఫ్ వేజెస్ కోడ్ చెప్పిండు. ఆ కోడ్లో ఏం చెప్తున్నాడు? మినిమం వేజెస్ అనేటువంటి ఎట్లా ఇవ్వాలి? ఇవాళ ఏం కొట్లాడుతున్నాం మనము? మినిమం వేజెస్ చట్టం ప్రకారం unskilled, semi skilled, skilled, highly skilled ఇస్తే చాలా అమౌంట్ వస్తుంది అని చెప్పి మనం అందరం కూడా ఆ చట్టాలు అమలు చేయాలని కొట్లాడుతున్నాం. వాళ్ళు ఏమంటుండు? అన్స్కిల్డ్ అన్ని తీసి పడేసి సిటీసీ అంటే నీకు వచ్చే జీతంలో నువ్వు రిటైర్డ్ అయినాక వచ్చే గ్రాట్యుటీని కలుపుతాడు, ఆయన కట్టే పిఎఫ్ని లెక్క కలుపుతాడు, ఆయన కట్టే ఈఎస్ఐని లెక్క కలుపుతాడు. నువ్వు ఇవన్నీ కలిపి సిటీసీ అంటారు. అంటే అంకె పెద్ద కనబడుతుంది, దాంట్లో ఏముండవు, పైసలు ఏముండవు. అది మినిమం వేజ్, నామినల్ వేజ్ అంటున్నాడు. అది అమలు చేస్తా అని చెప్పి పార్లమెంట్ ఆమోదించి కిందికి పంపిండు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తా ఏమంటది అనేటువంటిది వేచి చూడాలి. ఒక 3 నెలల టైం ఇచ్చిండు. అట్లాగే ఐఆర్ కోడ్ అన్నాడు.
ట్రేడ్ యూనియన్ ఇంతకు ముందు పెట్టినప్పుడు ఏడుగురం పోయి సంతకాలం పెట్టి యూనియన్ పెట్టేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, 10% ఖచ్చితంగా సైన్ పెట్టాలి. అయితేనే ఆ union registration with the consent of management. Management కు అడుగుతారు, వీళ్ళు మీ వాళ్ళేనా అంటే వాడు తీసి పడేస్తాడు, వస్తాడా యూనియన్ పెట్టినప్పుడు కొత్తగా పెడితే. ఈ పరిస్థితి లేబర్ కోడ్ ఇస్తుంది మిత్రులారా. సమ్మె చేయాలంటే 60 రోజులు నోటీస్ ఇవ్వాలని చెప్తున్నాడు ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం. దేనికోసం చేస్తుండే ఈ చట్టము? కార్పొరేట్ల కోసం చేస్తా ఉన్నాడు. అట్లాగే ఈ రోజు బిల్డింగ్ వర్కర్స్ ఎవరు కూడా 50 లక్షల కన్నా పెట్టుబడి ఉంటే అక్కడ వర్తించదు అంటున్నాడు. సబ్ కాంట్రాక్ట్లు ఇస్తే ఏ బిల్డింగ్ వర్కర్ కూడా ఇవాళ వర్కర్ ట్రేడ్ యూనియన్ కిందకి రాడు, బీడీ వర్కర్లు రారు, మహిళలు రారు. మహిళలకు నైట్ షిఫ్ట్లు పెట్టాలి, 6 to 7 duty చేయాలి వాళ్ళు అంటున్నాడు. ఇప్పుడు ప్రియదర్శిని స్పిన్నింగ్ మిల్లో మహిళలందరూ ఒక రోజు చేసి మిగతా రోజులను చేయకుండా అట్లా జీవితం గడిపారు. ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు కూడా ఈక్వల్ గా నైట్ డ్యూటీ చేయాలని చెప్పి ఓఎస్హెచ్ చట్టం లోపల ప్రతిపాదన పెట్టిండు. అట్లాగే ఈ రోజు ఐఆర్ యాక్ట్ లో ట్రేడ్ యూనియన్ 51% ఉంటే గెలుస్తున్న వాళ్ళకే బర్గెనింగ్, మిగతాలకు ఒక కమిటీ వేసి ఆ కమిటీ నెగోషియేషన్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాడు. అదే విధంగా ఈ రోజు మీరు ఏ లేబర్ కోర్టు ఇంతకు ముందు కమిషనర్ దగ్గర పోయి ఇప్పుడు మన రాజు చెప్తున్నాడు, టీచర్ లెటర్ ఇచ్చిండు, లేకపోతే ఈక్వల్ పే ఇస్తావా లేదా అడుగుతా అంటున్నాడు. ఈ లేబర్ కోడ్ ఏం చెప్తున్నాయి? డీసీఎల్ రద్దు చేస్తున్నాయి, లేబర్ కమిషన్ రద్దు చేసి ఓ గెజిటెడ్ ఆఫీసర్ వాడు ఏం చెప్తారు న్యాయం అని చెప్తున్నాయి, లేబర్ కోర్టులు తీసేస్తున్నాయి. ఓన్లీ హైకోర్టుకు ఒక్కడే కార్మికులు పోవాలి అని అంటున్నాడు. పోగలుగుతాం హైకోర్టు? మీరు హైకోర్టు పిటిషన్ వేయగలుగుతారా? వర్కర్ ఏ వర్కర్ అయినా? ఈ దుస్థితి అనేటువంటిది పైన చేస్తా ఉన్నారు. అట్లాగే ఈ రోజు మొత్తం రెగ్యులరైజేషన్ అనేటువంటిది ఎస్ఆర్ఓ ఎవరికి వర్తిస్తుంది? Standing order 1946 employment standing orders chapter 1 ప్రకారం అడుగుతున్నాము. ఇవాళ మీ డిమాండ్ ఎవరు అడుగుతున్నాము? మేము ఆల్రెడీ 240 రోజులు దాటినాం రా, పర్మనెంట్ చేయాలంటున్నాము, కోర్ ప్రొడక్షన్ చేస్తున్నాము అని అడుగుతున్నాం. ఆ ఎస్ఆర్ ఎవరికి అప్లై అవుతుందంటే 300 మంది పైన కంపెనీల వర్కర్లు ఉంటేనే అప్లై అవుతుంది అంటున్నాడు. 300 మంది కంపెనీలు భారతదేశంలో కంపెనీ లెక్కలలో చూపించిన వాళ్ళు 90% మంది లేరు, ఓన్లీ 10% ఉన్నాయి అక్కడ పెద్ద కంపెనీలు. ఎవరు చూడు ఇప్పుడు కిర్బీ కూడా 380, 300 లోపల చూపిస్తుంది, ఆ తోషిబా కూడా 500 చూపిస్తుంది. వాడు 2-4 వేల మంది ఉన్నా కానీ పర్మనెంట్ ఎంప్లాయీల సంఖ్య మంది ఇలా శాండ్విక్ ఇలా కోట్ల టర్న్ ఉన్న శాండ్విక్ లో 190 మందిని చూపిస్తాడు. అసలు 300 రాకపోతే ఏం చెప్తున్నాడు? నీకు ఎప్పుడైనా కంపెనీ తాళం వేసేయచ్చు, ఎప్పుడైనా లే ఆఫ్ చేయొచ్చు, అడిగేది లేదు. నువ్వు ఇంతకు ముందు లే ఆఫ్ చేస్తే ఇల్లీగల్ అని పాత జీతాలు తెచ్చుకుంటుంటిమి, అది ఇల్లీగల్ అని కోర్టు పిటిషన్ వేసి కొట్టే ఇచ్చి సాలరీ కట్టించుకుంటుంది. ఈ చట్టాలన్నీ కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వం రుద్ది నవంబర్ 21, 2022 నాడు కిందికి పంపించేసింది. OSH code, payment of wage code bill, IR bill, అట్లా ఇవన్నీ తెచ్చి మన నెత్తి మీద పెడుతున్నది. ఏం చేయాలి కార్మికులు? ఎందుకు వస్తున్నది ఈ విధంగా?
ఇది ఆలోచించినప్పుడు మనకి ఇబ్బందులు వస్తున్నాయి మిత్రులారా. ఈ రోజు ఒక ఎమ్మెల్యే రిటైర్డ్ అయితే, ఆ ఎమ్మెల్యే గారు 5 ఏళ్ళు చేస్తాడు, 5 ఏళ్ళు అయిపోయి రిటైర్డ్ అవుతాడు. ఎంపీ గారు కూడా 5 సంవత్సరాలే డ్యూటీ చేస్తాడు, రిటైర్డ్ అయిపోతాడు. ఆయనకు చనిపోయేంత వరకు ఆయనకు నా సగం జీతం పెన్షన్, అంటే దాదాపు 1 లక్ష రూపాయల పెన్షను, కామినేని హాస్పిటల్ నుంచి యశోద హాస్పిటల్ దాకా ట్రీట్మెంట్, అట్లాగే బంజారా హిల్స్ లో 400 గజాల జాగా. ఎన్నేళ్ల సర్వీసు? మనం ఎన్నేళ్ళు కూడా కొడుతున్నాం ఈడ? 20 ఏళ్ళు, 25 ఏళ్ళు. ఓ ఇద్దరు పోర్లను చదివించి బిడ్డ పెళ్లి చేస్తే మేము మీసం మీద నిమ్మకాయ పెట్టుకున్నంత ఖుషి అవుతాం మనం. అది నిలబడతా లేదా కానీ ఆ పరిస్థితి ఎవరు చేస్తున్నారు అంటే ఈ వర్కర్ యొక్క దుస్థితి ఇంత దౌర్భాగ్యంగా చేస్తున్నారు. అంటే పెన్షన్ అనేది నకరా వర్సెస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో సుప్రీంకోర్టు చెప్పింది, pension is an inherent right of the worker, that is to be considered to the worker as half salary అని చెప్పి 1972 పెన్షన్ యాక్ట్ తెస్తే ఇవాళ వీడు ఏమంటున్నాడు? పెన్షన్ తీసి పడేసేసి పిఎఫ్ కూడా లెక్కలు తీసి పడేస్తున్నాడు. అట్లాగే పెద్ద మనిషి ఏం చెప్తున్నాడు, ఎందుకు తెస్తున్నావా ఈ చట్టాలు మోడీ గారు అంటే ఆత్మనిర్భరత, ఆత్మనిర్ధారక జరియే మే పూరా హమ్ లా రహే దేశ్ కే వర్కరోं का హిత్ మే అని అంటున్నాడు. హితం ఏముందనేది ఇప్పుడు నేను లెక్కలు చెప్పిన, ఇవి నేను చెప్పిన కొన్ని ఉదాహరణ మాత్రమే, ఇంకా చాలా దుర్మార్గం జరుగుతా ఉన్నది మిత్రులారా. కాబట్టి ఈ రోజు ఈ ఆత్మనిర్భరత, స్వస్థత అంటాడు ఉర్దూ పదం. ఈ ఈఎస్ఐ యాక్ట్ 1948 ఏమంటాడు? సుశ్రుత యాక్ట్ అని అంటాడు. ఇస్కే లియే హమ్ కర్ రహే అంటాడు. ఏంద్రా సుశ్రుత అంటే అలా మన జమైన పైసలు 1,40,000 కోట్ల రూపాయలు, మన ఈ రూపాయి 75 పైసలు, మరి 3 రూపాయలు 75 పైసలు, మొత్తం భారతదేశం కార్మికుల యాజమాన్యాలు కలిపితే 1,25,000 కోట్ల రూపాయల ఫండు ఈఎస్ఐ చేస్తే 40,000 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ చేసుకొని కూర్చున్నాడు. 20,000 కోట్ల రూపాయలు ఆ పబ్లిక్ సెక్టర్ ఎల్ఐసిలా వాటిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు. ఇవన్నీ పెట్టి కూర్చొని మనకేం చేస్తున్నాడు? ఇస్నాపూర్ ఈఎస్ఐ డిస్పెన్సరీ ఎట్లున్నా చూస్తున్నారు కదా, ఇద్దరు పోతే రామచంద్రపురంలో ఇద్దరు పోతే ఎదురు బదులు కావు, ఇక సందులో ఇటు జరగాలి అటు జరగాలి, ఒకరు జరగాలి. ఇట్లా మొగలు పోతే ఇట్లా అడ్డం నిలబడతారు, ఆడలు అయితే ఎక్కువాలి. ఈ దౌర్భాగ్యం ఈఎస్ఐ డిస్పెన్సరీ ఇవాళ రామచంద్రపురంలో ఉన్నది. మందులు ఎప్పుడు దిక్కున్నాయి, అంబులెన్స్ లేదు. మన పైసలు ఎన్ని ఉన్నాయి? 40,000 కోట్లు ఫిక్స్డ్ చేసిండు. ఈయన స్వస్థత అని చెప్తున్నాడు. ఇది నమ్మొచ్చా? మన డిమాండ్ పెట్టి రేపు ఈఎస్ఐ దగ్గర వచ్చే వారంలో పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నాం. సంగారెడ్డి నడిబొడ్డులో ఈఎస్ఐ లేదు, 7,000 మంది కార్మికులు పనిచేస్తే 40,000 కోట్లు ఎఫ్డి పెట్టినావు, 18,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టినావు, ఫైనాన్స్ అయిదేమన్నా కార్మికుల డబ్బులను కార్మికులకు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా లేని ఈ కేంద్ర ప్రభుత్వ వైఖరిపైన యుద్ధం ప్రకటించాల్సిన ఆ బాధ్యత ఇలా కార్మిక వర్గం పైన ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ప్రభుత్వాలు అనేటువంటివి ఎవరి కోసం చేస్తున్నారు? మొన్న చూసారు హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని నాగళ్ళు గుళ్ళో పెట్టుకుని 100 వచ్చి దున్నినాయి. సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ రే పిచ్చిముడా కొడకాల నెమలు చచ్చిపోతున్నాయి, ఆ లేళ్ళు చచ్చిపోతున్నాయి, తప్పురా అది సెంట్రల్ యూనివర్సిటీ అని చెప్పి స్టే ఇస్తే ఆగింది. ఏది వల్ల లేని ఆ 4000 ఎకరాలను అమ్మిపాడేసేస్తే ఎకరకు 100 కోట్ల చొప్పున 40,000 కోట్లు వస్తే అలా కమిషన్ 20,000 కోట్లు. లెక్కలు ఇవన్నీ కాకి లెక్కలే, అన్ని కాకి లెక్కలతోటి రాష్ట్ర ప్రభుత్వం చేస్తాం. ఈ ప్రభుత్వాలన్నీ సంపాదనల కోసం కార్పొరేట్ల చెంచాలుగా మారి చేస్తున్నాయి తప్ప ఇంకోటి కాదు అని దయచేసి మీ దృష్టికి నేను సందేహంగా చేస్తున్నా. మిత్రులారా, ఈ విధానాలను ఎదుర్కోకుండా ఇవన్నీ చెప్తున్నట్టే రేపు 21 నవంబర్ 2022 వచ్చినటువంటి లేబర్ కోడ్స్ అమలు ఖచ్చితంగా మూడు రాష్ట్ర ప్రభుత్వాలు ఒపీనియన్ కోసం తీసుకొని అమలు చేసేస్తున్నారు ఆల్రెడీ. ఇది నెక్స్ట్ ఎందుకు పోయే పెద్ద దాడి మన పైన. అట్లాగే ఈ కార్మికులు, కొహాన్స్ కార్మికులు ఇక్కడనే నిరాహార దీక్షలు ఇక్కడికే పరిమితం కావద్దు. మా సిన్సియర్ సలహా ఏమిస్తున్నట్టే ఇప్పుడు ఆల్రెడీ ఇంజంక్షన్ పిటిషన్ వేసిండు అంటే మిమ్మల్ని లీగల్ గా ఇలా ఇంజంక్షన్ తెచ్చి ఇక్కడ ఎవరు ఉండడానికి వీల్లేదు 100 గజాల దూరంలో ఒక ఆర్డర్ తెచ్చి ఈ టెంట్ వీకేసి పోలీసు వాళ్ళు వచ్చి తీసే ప్రక్రియ కోసం పిటిషన్ సంగారెడ్డిలో వేసి ఆ ఇంజంక్షన్ మనం ఎత్తేసుకోవాలి. నెంబర్ 1. నెంబర్ 2, ఇంజంక్షన్ తేవడుతున్నట్టే మేనేజ్మెంట్ ఉద్దేశం ఏంది, మన పైన దాడికి దిగుతున్నది మనకి ఇండికేషన్ కనిపిస్తుంది. కాబట్టి ప్రతి దాడికి సిద్ధపడడానికి మీరు మేము ఇక్కడనే కూర్చుంటాం, నిరాహార దీక్షలు కూర్చొని ఇక్కడనే మనం చేస్తామంటే ఇది పరిష్కారం కాదు.
హలో.
మీరు చేసే డిమాండ్ న్యాయమైందా కాదా?
అన్న. హలో.
న్యాయమైందన్నప్పుడు కరపత్రం ప్రింట్ చేయండి.
ఇంటికాడ ఇంటికాడ.
ఆ కరపత్రం తీసుకొని ప్రతి కంపెనీ గేట్ కు first shift, second shift, night shift తిరగండి.
hello.
మేము ఉంటాం. ప్రతి కంపెనీలో పరిచయాలని ప్రతి కంపెనీ పోదాం.
ఇంటికాడ.
మొత్తం కంపెనీలు అందరూ తీసుకొని నెక్స్ట్ సండే కల్లా ఈ సుహాన్ కంపెనీ ముందు ఒక ఆదివారం నాడు అందరు రండి అని చెప్పి ఒక 2000 మంది ఆడదాకా హానిచ్చేసి యుద్ధం చేస్తాం. మేనేజ్మెంట్ దిగుతుందా లేదా? యుద్ధం అనేటువంటిది ప్రజలతో జరగాలి. యుద్ధం అనేటువంటిది ప్రజలందరి భాగస్వామ్యంతో జరిగినప్పుడు విప్లవాలు వస్తాయి, మార్పులు వస్తాయి, మనం చేసే డిమాండ్ వస్తాయి. కాబట్టి నేను మిత్రులారా, మరి అలా బలిపశువులు మా గుప్తా దెబ్బ తిన్నాడు, చిన్న దెబ్బ తగిలింది ఆయనకు. ఇంకొక నరసింహుడు కేబులో పెట్టించినాం, పర్మనెంట్ అయ్యే లోపల చనిపోయాడు మొన్న. జీవితం అనేది ఒక ప్రయాణం, గ్యారంటీలు అనుకున్నాయి. ఎట్లా ప్రయాణం చేసాం అనేది ముఖ్యం, ఏ హక్కు కోసం ప్రయాణం చేసాం అనేది ముఖ్యం. కాబట్టి ఆ ప్రయాణం లోపల హక్కులు సాధన కోసం మీరు ఖచ్చితంగా ఇండస్ట్రీ బెల్ట్ లో ప్రతి ఇండస్ట్రీకి వెళ్ళాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ప్రజాయుతంగా మలచాలి, మనము ఇక్కడ మూసుకొని ఉండొద్దు. అట్లాగే ఈ రాజకీయ నాయకులు ఇప్పుడు చెప్పిన చట్టాలు అన్ని చెప్పినా ఈ చట్టాలను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తున్నది. పిఎఫ్ లోపల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, కేరళ హైకోర్టు తీర్పిచ్చింది. పెన్షన్ అనేది సగం జీతంగా బేసిక్ డిఏ ఇయ్యారంటే ఒక్కడు భారతదేశంలో ఒక్క రాష్ట్రం అమలు చేయలేరు. రాజస్థాన్ అట్లాగే ఉత్తరప్రదేశ్ ఇవాళ బీజేపీ కంట్రోల్ ఉన్న రాష్ట్రాల్లో 12 గంటలు పనిచేసే చట్టం తెచ్చి ఆల్రెడీ అమలు చేసిరు. పెద్ద యుద్ధం వచ్చినాక పోయింది. ఇవాళ ఈ కోర్టులో చెప్తున్నాడు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, కొత్త ఇండస్ట్రీ వచ్చినప్పుడు 12 గంటలు పనిచేస్తే ఓటీ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు. ఫ్యాక్టరీస్ యాక్ట్ లో అంబేద్కర్ రాసిండు సెక్షన్ 59(2), ఒకవేళ వారానికి 48 గంటలు దాటి పనిచేస్తే double of the payment including allowance ఇవ్వాలని చెప్తున్నాడు. దాన్ని ఎత్తగొడతా ఉన్నది లేబర్ కోడ్. ఇవాళ ఓహెచ్ఎస్ కోడ్ అనేటువంటిది ఎత్తగొడతా ఉన్నది. 300 మంది వర్కర్లు ఉంటేనే చట్టాలు వర్తిస్తాయని చెప్తున్నాడు, ఎత్తగొడతా ఉన్నాడు. ఇవాళ ఒక గజిటెడ్ ఆఫీసర్ పెట్టి గజిటెడ్ ఏం చెప్పినా లాస్ట్ ప్రభుత్వం చెప్పేదే జీవో అంటున్నాడు. ప్రభుత్వం ఏం పక్షాన్నది? ఇవాళ ప్రభుత్వం ఎవరి పక్షాన్ని? కార్మికుల పక్షాన్నయా? ఒక చట్టం చెప్తారా కార్మికులకు అనుకూలంగా చేసింది? ఒకటి లేదు మిత్రులారా. ఈరోజు 12 గంటలు ఎవరి కోసం చేశాడు? ఆయన 8 గంటల కోసం రక్త తర్పణం చేయించుకున్నా అని నాలుగు నా దగ్గర జీవో మొత్తం ప్రకటించేసారు. ఇవాళ హర్యానా, ఉత్తరప్రదేశ్, అట్లాగే ఇవాళ నీ మొత్తం అన్ని రాష్ట్రాలు ప్రకటించినాయి, రాజస్థాన్ తో సహా అన్ని రాష్ట్రాలు చేస్తా ఉన్నారు. పెన్షన్ స్కీమ్ నోడు పట్టించుకోవట్లేదు. కనీస వేతనాలు తెలంగాణ రాష్ట్రంలో 2012 నుంచి డిఏఎఫ్పిసి తప్ప ఇంకేం పెరగలేదు. 73 షెడ్యూల్ కార్మికుల జీతం భారతదేశంలో కేంద్రంగా ఢిల్లీ కన్నా తక్కువ ఉన్నది మనకు. కారణమైంది ఈ లేబర్ చట్టం పైసలు పెంచడానికి సిద్ధంగా ప్రభుత్వాలు లేవు. అదే సందర్భంలో నీకు వాళ్ళ యొక్క ఎమ్మెల్యేల జీతాలు 2.5 లక్షలు చేసుకున్నారు, మూడు సార్లు పెంచుకున్నారు వాళ్ళు, గుట్టు చప్పుడు కాదు. కాబట్టి మిత్రులారా, మన కార్మికుల హక్కుల కోసం పోరాడడం అనేటువంటిది నిరంతరం జాగరూకతతో కొట్లాడాలి. ఈ రాష్ట్రంలో నిరంతరం జాగరూకతతో కొట్లాడి సింగరేణిలో 1,00,000 రూపాయల బోనస్ సాధించుకున్నారు. ఈ రాష్ట్రంలో మేము ఆర్టీఎస్ ఫ్యాక్టరీలో ఆర్ఎల్సీ దగ్గర పోయి కొట్లాడి కాంట్రాక్ట్ కార్మికుడికి బోనస్, నెల జీతం బోనస్ ఇప్పించిన మొట్టమొదటిసారి అక్కడ సాధించుకొని ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది నెల జీతం బోనస్ గా కాంట్రాక్ట్ వర్కర్కు. అదే సందర్భంలో బోనస్ యాక్ట్ అనేటువంటిది కొత్త కంపెనీకి, ఎస్టాబ్లిష్ అవుతున్న కంపెనీకి బోనస్ ఇవ్వాల్సిన అవసరం లేదంటున్నాడు. నేను మంచి చేసినా, ఏం చేసినా అంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీకి ఏడాది చేసినా 15 రోజులకు గ్రాట్యుటీ ఇస్తా అంటున్నాడు. గ్రాట్యుటీ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? 1972లో వచ్చింది గ్రాట్యుటీ చట్టం. అంటే ఒక వర్కర్ 5 ఏళ్ల తర్వాత కాంట్రాక్ట్ అయినా పర్మనెంట్ అయినా 5 ఏళ్ల తర్వాత సర్వీస్ వదిలేస్తే, రిటైర్డ్ అయితే ఏడాదికి 15 రోజుల గ్రాట్యుటీ కట్టేయాలనే చట్టం ఉంది. మేము పోకముందు తోషిబాలో 2013 దాకా ఎవడు అమలు చేయలే. యూనియన్ యుద్ధం చేసినాక ఇవాళ పిలిచి క్యాజువల్ వర్కర్ కు గ్రాట్యుటీ పిఎఫ్ చెక్కించి దండం పెట్టి పంపుతుండు. అది యూనియన్ పోరాటం ద్వారా వచ్చింది తప్ప మనకు ఫిక్స్ రాలేదు. ఆ గ్రాట్యుటీ చట్టాన్ని ఏమంటున్నాడు? ఇవాళ ఫిక్స్డ్ టర్మ్ కు ఏడాది మాత్రం ఇస్తా అంటే సంకలు గుద్దుకుంటారు కోటి మంది. ఈ కార్మిక చట్టాలు బాగున్నాయి, చాలా బాగున్నాయి అంటాడు. ఈ మోడీ భజన పరులు, అట్లా కేంద్ర ప్రభుత్వ భజన పరులు, కార్పొరేట్ భజన పరులు భజనలు చేస్తా ఉన్నారు. ఇది చరిత్రలో ఎక్కడ ఉంచాలో నిర్ణయించాల్సిన సమయం ఆసన్నమైంది.